Good morning all, అందరికీ వందనాలు. ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు మన వాక్యాంశము ధనము, మనీ. ఇటీవల కాలంలో ప్రతిదాన్ని డబ్బుతో కొలవడం మనిషికి అలవాటుగా మారిందండి. మరి ఆ వ్యక్తి జీవితంలో అంటే ఎవరి ఎవరి ఎవరికైతే బాగా డబ్బు ఎక్కువ ఉందో ఆ వ్యక్తితో మనం ఫ్రెండ్షిప్ చేద్దాం, లేదా ఎవరికైతే బాగా ఆస్తిపాస్తులు ఉన్నాయో ఆ వ్యక్తితో మనం సంబంధం కలుపుకుందాం అనుకునేవారు ఎక్కువ మంది అయిపోయారు. దానికి కారణం మనిషి డబ్బును అమితంగా ప్రేమించడం, దేవుని కంటే డబ్బుకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం. దేవుని వాక్యం చెప్తుంది మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయము పదో వచనంలో, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము, కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకొనిరి. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఒకరోజు ఒక అతను యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి, బోధకుడా, నేను నిత్య జీవం పొందాలంటే నేను ఏ మంచి కార్యం చేయాలి అని అడుగుతారండి. అప్పుడు ప్రభు అంటారు, నీవు జీవములో ప్రవేశించగోరినెడల దేవుని ఆజ్ఞలు గైకొనమని ప్రభు చెప్తారు. ఏ ఆజ్ఞలు ప్రభువా అని అడిగినప్పుడు ప్రభు ఇలా అంటారండి. ఇదంతా కూడా మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై ఒక్క వచనం వరకు మనం చూద్దాం. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై ఒక్క వచనం వరకు. యేసు నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యము పలుకవద్దు, తల్లిదండ్రులను సన్మానింపుము, నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమింపవలెను అనునవియే అని చెప్పెను. అందుకు ఆ యవ్వనుడు, ఇవన్నీ అనుసరించుచూనే ఉన్నాను, ఇకను నాకు కొదవ ఏమని ఆయనను అడిగాను. ఇక్కడ ఆయన అంటారు, ఎప్పుడైతే దేవుడు ఈ ఆజ్ఞలన్నింటినీ తెలియచేస్తారో, ప్రభువా ఇవన్నీ నేను అని నేను ఫాలో అవుతున్నాను, వీటన్నిటిలో నాకు ఎలాంటి కొదవ లేదు అన్నప్పుడు ప్రభు అంటారు, అదేంటంటే, అందుకు యేసు, నీవు పరిపూర్ణుడవగుటకు కోరినెడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పెను. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు చాలా అరుదుగా, చాలా తక్కువ మందికి ఇలాంటి ఒక అద్భుతమైన ఆఫర్స్ ఇస్తూ ఉండేవారండి. ఇది ఒక సందర్భం. ఆయన చెప్పింది ఏంటంటే, నీకు కలిగిన దాన్ని అమ్మి బీదలకిచ్చి నన్ను వెంబడించుము అని చెప్పారండి. అంటే నాతో కలిసి దేవుని పని చేయడానికి రా అని దేవుడే ఆహ్వానించాడు. He invited. కానీ మరి ఆయన ఈ ఇన్విటేషన్ని, ఈ ఆఫర్ని రిజెక్ట్ చేసినట్టు మనం బైబిల్లో చూస్తాం. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో వచనం మనం చదువుకున్నట్లయితే, అయితే ఆ యవ్వనుడు మిగుల ఆస్తి గలవాడు గనుక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయాడు.
మిగిలిన ఆజ్ఞలన్నింటిలోనూ ఎలాంటి కొదువ లేదు, కానీ ఈ డబ్బు విషయంలో మాత్రం, ఈ ఆస్తి విషయంలో మాత్రం ఆ వ్యక్తి దేవుని కంటే డబ్బును ఎక్కువగా ప్రేమించే వ్యక్తి అవడం వల్ల మరి ఇలాంటి ఒక మంచి ఆఫర్ని రిజెక్ట్ చేసుకున్నాడండి. రిజెక్ట్ చేసేసుకున్నాడు. మళ్ళా ఆ వ్యక్తి ప్రభుని కలిసినట్టుగా మనం ఎక్కడా కూడా చూడం. మరి దేవునికి దూరం అయిపోయాడు, విశ్వాసం నుండి తొలగిపోయాడు, మరి ఆ యొక్క జీవంలో ప్రవేశించలేకపోయాడు. ఈరోజు మన జీవితంలో దేవుడు ఇదే ప్రశ్న మనల్ని అడిగితే మనం ఏం సమాధానం చెప్తాం? దేవుడా లేక డబ్బా? దేవుని వాక్యం చెప్తుంది హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనంలో, హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనం, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి, నిన్ను ఏ మాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయనని ఆయన అని ఆయనే చెప్పెను కదా. ఈరోజు మన జీవితంలో మనల్ని జీ మనల్ని దేవుడు ఏ స్థితిలో ఉంచాడో అదే స్థితిలో మనం దేవుని కొరకు నమ్మకంగా తృప్తి కలిగి మనం జీవించగలగాలండి. సంతోషంతో మనం జీవించగలగాలి. మనం మన జీవితాల్లో మొదటి స్థానంలో మనం డబ్బును పెడితే మాత్రం ఏదో ఒక జీవితంలో ఏదో ఒక సందర్భంలో మనం పడిపోవాల్సి వస్తుంది. ఆ డబ్బే మనల్ని మోసం చేస్తుంది. అలా కాకుండా మనల్ని నిత్యము నడిపించే మన దేవుడు, దేవునితో మనం సహవాసం కలిగి ఉంటే, దేవుని వాక్యానుసారంగా మనం జీవించగలిగితే, మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ తృప్తి కలిగి సమాధానం కలిగి దేవుని నిమిత్తమై దేవుని కొరకు మనం జీవించగలిగితే మనం సంతోషంగా జీవించగలుగుతాం. కానీ కొంతమంది వారి జీవితాల్లో మరి ఇంకా ధనాపేక్ష వల్ల ఇంకా నేను సంపాదించాలి, ఇంకా నేను కూడబెట్టుకోవాలి, ఇంకా నేను గొప్పగా జీవించాలి అనుకునేవారు మరి ఈ యొక్క వాక్యం నుండి దూరం అయిపోయి తప్పుడు మార్గాల్లోకి, తప్పుడు ఆలోచనలోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉందండి. కానీ వాక్యం చెప్తుంది సామెతల గ్రంథం పదకొండవ పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో, దొంగ త్రాసు యెహోవాకు హేయము, సరి అయిన గుండు ఆయనకిష్టము. మరి మనం అబద్ధీకులముగా మోసపూరితంగా మనం సంపాదించే ఆ ఆ యొక్క విధానాన్ని దేవుడు అసహించుకుంటాడండి. అది లాభం తక్కువ ఇచ్చేదైనా, మనం గొప్పవారముగా కాకపోయినా, మనం న్యాయంగా యథార్థంగా ఉంటే కనుక దాన్నే దేవుడు ఇష్టపడుతున్నాడు. అంత మాత్రమే కాదు, మరొక వాక్యాన్ని కూడా మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ కీర్తన పదహారవ వచనం మనం చూసినట్లయితే, నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము. ఈరోజు మనకి కొంచెం ఉన్నప్పటికీ కొంచెం ఉన్నప్పటికీ మనం నీతిగా మనం జీవించగలిగితే, ప్రభు కోసం మనం నమ్మకంగా జీవించగలిగితే, ఎల్లప్పుడూ మనల్ని ఆదుకునే దేవుడు, మనల్ని సంరక్షించే దేవుడు మనతో కూడా ఉండి మనల్ని నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి మన జీవితంలో ధనాపేక్ష లేని వారే మనం జీవిద్దాం. ఆ మొదటి స్థానాన్ని దేవునికే మనం ఇద్దాం తప్ప ఎప్పుడు ధనానికి ఇవ్వద్దండి.
కాబట్టి ధనాపేక్ష లేని వారే మనం జీవిద్దాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. అందరికీ వందనాలు.